అష్టాదశ శక్తిపీఠాలు. అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో వరుసగా పోస్ట్ అవుతున్నాయండి. చూడాలి అనుకున్న వారు చూడవచ్చును. అష్టాదశ శక్తిపీఠాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా ద్రాక్షారామంలోని ద్రాక్షారామ భీమేశ్వరాలయంలో ఉన్నటువంటి మాణిక్యాంబదేవి ఆలయం కూడా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. సతీదేవి శవాన్ని విష్ణువు తన సుదర్శన చక్రంతో విచ్ఛిన్నం చేసినప్పుడు ఆమె యొక్క నాభి భాగం ఇక్కడ పడిపోయిందని నమ్ముతారు. పంచరామ ఆలయాలుగా ప్రసిద్ధి చెందినటువంటి 5 శక్తివంతమైనటువంటి శివాలయాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ భీమేశ్వర స్వామి పేరుతో శివుడు, ఆమె సతీమణి దేవి మాణిక్యాంబతో కొలువై ఉన్నాడు. ఈ ఆలయము గోదావరి నదికి తూర్పు ఒడ్డున ఉంది. ఇతర ఆలయాలకు భిన్నంగా మాణిక్యాంబ మాత విగ్రహము క్రింద శ్రీచక్రం ఉంది. హిందూ పురాణాల ప్రకారంగా మాణిక్యాంబ దేవిని సూర్యచంద్రుడు, అలాగే సప్తఋషులు భీమేశ్వర స్వామిని, మాణిక్యాంబ దేవిని పూజించినట్లుగా తెలుస్తుంది. పవిత్ర ద్రాక్షారామ ఆలయంలో సూర్యదేవుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఉంది. ఈ ఆలయాన్ని దేవతలు ఒక్క రాత్రిలో నిర్మించారు. సూర్యోదయానికి ముందే ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇప్పటికీ కూడా అసంపూర్తిగా ఉంది. ద్రాక్షారామంలోని శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే తెల్లవారుజామున లేత సూర్యకాంతి లింగంపై పడుతుంది. ఆలయ గోడలపై దాదాపుగా 800 పురాతన లిపులు ఉన్నాయి. ఈ ఆలయంలోని శివలింగము 2.6 మీటర్ల ఎత్తు ఉన్నటువంటి ఒక పెద్ద స్ఫటికం అని చెబుతారు. శివునికి మొదటి భార్య అయినటువంటి దాక్షాయిని శివుడితో కలిసి కొలువై ఉన్నటువంటి క్షేత్రము ద్రాక్షారామం మాణిక్యాంబదేవి. మాణిక్యాంబదేవి యొక్క పురాణ కథల ప్రకారంగా 3 కథలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, ఒక బ్రాహ్మణ వితంతువు తన కుమార్తె మరణించిందని గుర్తు చేసుకోవడానికి బంగారు విగ్రహాన్ని తయారు చేసింది. కానీ కొంత సమయం తర్వాత విగ్రహానికి మాట్లాడే శక్తి వచ్చింది. ఈ విగ్రహము మాణిక్యాలతో అనగా రత్నాలతో అలంకరించబడింది. అందుకే దీనికి మాణిక్యాంబ లేదా మాణిక్యేశ్వరి అని పేరు వచ్చింది. భీమదేవుడు అనే కొత్త రాజు ఈ ప్రాంతానికి వచ్చాడు. ఆ విగ్రహాన్ని తీసుకొని ఆమెను తన కులదేవతగా పూజించాడు. రెండవ కథ ప్రకారంగా మాణిక్యాంబ అనే పేరు మైనకాంబ అనే పదం నుండి వచ్చిందని, అంటే ఆమె హిమవంత భార్య మేనకాదేవి కుమార్తె అని కూడా కొన్ని కథలు చెబుతున్నాయి. క్రమంగా మాణిక్యాంబ అనే పదము మాణిక్యాంబగా మారిపోయింది. మూడవ కథ ప్రకారంగా మాణిక్యాంబదేవి ఒక వేశ్య కూతురు. ఒకరోజు ఆమె తన కలలో భీమేశ్వరుడిని చూసి భీమేశ్వరుడిని మాత్రమే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె పరమశివుని పట్ల అమితమైనటువంటి భక్తిని ప్రదర్శించి చివరకు భీమేశ్వర స్వామిని భర్తగా పొందింది. 14వ శతాబ్దానికి చెందిన శ్రీనాథ అనే మహాకవి తన గొప్ప రచన భీమకనాథంలో ఈ కథను ప్రస్తావించాడు. అక్కడి నుండి మాణిక్యాంబదేవిని మాతృదేవతగా పూజించారు. మాణిక్యాంబదేవిని వేశ్యల కులదేవతగా కూడా పరిగణిస్తారు.
అష్టాదశ శక్తిపీఠములలో 12వ శక్తిపీఠంగా పేరుగాంచినటువంటి శక్తిపీఠము. 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఆలయాన్ని సందర్శించి మాణిక్యాంబ క్షేత్రంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. సతీ స్వయం బలి స్థలం మరియు ఆలయం సమీపంలో దక్షుడు హోమం చేసినటువంటి బలిపీఠం ఉంది. బలిపీఠం స్థానంలో చెరువు ఉంది మరియు చెరువులో విగ్రహం స్థాపించబడింది. ద్రాక్షారామ క్షేత్రము అత్యంత విశిష్టమైనటువంటి క్షేత్రము. మన ఛానల్లో పంచరామ క్షేత్రాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియోస్ పోస్ట్ చేయడం జరిగిందండి. అందులో భాగంగా ద్రాక్షారామం యొక్క వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పంచరామ క్షేత్రాలలో ఒకటిగా భావించేటువంటి ద్రాక్షారామ క్షేత్రంలోని శ్రీ భీమేశ్వర సమేత మాణిక్యాంబ దేవి యొక్క దర్శనాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఆ అమ్మవారి యొక్క, స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. అత్యంత పుణ్యవంతమైనటువంటి ద్రాక్షారామం యొక్క దర్శనము అత్యంత పుణ్యఫలితంగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.